ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది. ప్రతి
వర్ధిల్లాలి బుల్లెట్ నాయకత్వం.
మనదే జయం.
లేదు, నా దగ్గర ఉంది ఛార్జింగ్ పెట్టాను ఇంటికాడ. సరేనమ్మా, అలాగే.
అలా
చేస్తావా? Okay, happy.
మనందరం మరి పిల్లలందరి భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి. ఏ పథకం పోకుండా వచ్చేది ఇది పథకం. నీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారనేది ఇచ్చింది ఇది. చెప్పు, నువ్వేంటి, నీకేంటి అభద్రత ఏముంది, ఏం అనుమానం ఉంది చెప్పు, నివృత్తి చేస్తా. లక్ష్మీపురంలో అది ఎందుకు పనికిరాదు? ఎందుకు
అదే మనం గెలుస్తుంది.
మీరు గెలిస్తే అని కాదు, మనం గెలుస్తాం అనేది. అంతే. అలాగే అమ్మా, అందరూ కూడా ఎవరు చెప్పినా ఏమి నమ్మకండి. తెలుగుదేశం పార్టీకి వేస్తేనే మనకు ముద్ద అన్నం దొరుకుద్ది, అంతేనా? 5 రూపాయలకి భోజనం దొరికేది. మొత్తం అయిపోయిందా? తీసాడు, అంతేనా? మీకు అన్నీ తెలుసు కదా, అన్నీ కూడా ఆలోచించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ.
టీచర్ గారు టీచర్ గారికి అమ్మా అందరూ ప్రతి ఒక్కరు ఇదే సరదాగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. అందరం బాగుంటాం, ఏ పని వచ్చినా చేసుకుంటాం, ఇంట్లో పడుకో, ఎప్పుడు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం. మీరందరూ తెలుసు. అందరూ మీకు లక్ష్మీపురంలో ఇచ్చారా? ఇచ్చారా? లక్ష్మీపురంలో ఆ ఇల్లు సంగతి నేను
నాకు రాలేదండి ఇల్లు. వచ్చిన ఇల్లు తీపిచ్చేసారండి. ఒక కొడుకు ఒక్కడు వచ్చాడండి. ఇల్లు ఇస్తే మీకే ఓటేస్తానండి.
ఇల్లు ఇస్తే వేస్తావా, ఓటేసాక ఇల్లు అడుగుతావా?
ఇచ్చినా
ప్రభుత్వం అధికారం రాను కానీ నేను వచ్చానని మాకని చెప్పండి. నీకు ఎవరికి వేయాలి ఏమన్నా ఏం పర్వాలమ్మా, నువ్వు ఎగబడి వేసారు రోడ్లు, మళ్ళీ గెలిచాడు, మళ్ళీ మీకు కనిపించట్లేదు. ఆయన పద్ధతి అదే కదా మరి.
రాలేదండి.
ఇప్పుడు మీ లాంటి వాళ్ళతో మాట్లాడటానికి ఆయన తీరిక ఉండదు. మీరు వెళ్ళినా కూడా లోపలికి రమ్మంటారు, ఆయన దగ్గరికి వస్తారు. ఎందుకనంటే మీరు లోపలికి వెళ్ళకూడదు. మీ దగ్గరికి వచ్చే నాయకులు కావాలి, మీతో మందు అలవాటు ఉందా?
మరి అదేనండి.
ఇది తాగితే విషంతో సమానం. ఈ 5 సంవత్సరాలు నువ్వు ఇలా అయిపోయి ఉంటావు. అందరూ ప్రతి ఒక్కరూ సహకరించాలి కదా. ఎక్కడ కూడా దారుణాలు చేస్తారు. ఎందుకు వేయకూడదు నేను 100 సార్లు చెప్తాను. ఎందుకు వేయకూడదు? అందరూ మీరు వెయ్యాలి, వేయించాలి, నలుగురికి చెప్పాలి. ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా చేద్దాం. అందరి సహకారాలు అందించాలి తప్పనిసరిగా. తెలుగుదేశం పార్టీ గెలిపించి రాష్ట్ర భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుంటది. మీ అందరి సహకారం. రోడ్డు వేస్తే ఒకటేస్తాం, రోడ్డు వేస్తే ఒకటేస్తాం, దానికి లేదు.
ఏమ్మా బాగున్నారా? ముందు ఆయన బాబురావు మార్చు నువ్వు, తర్వాత మీ పరిస్థితులన్నీ చంటనే మార్చుతాయి. ఓకే.
నువ్వు ఒకటి అడుగమ్మా, ఈ ప్రభుత్వానికి ఓటు ఎందుకు వేయాలని ఒకటి అడుగు, ఎందుకు వేయకూడదు అనేది నేను 100 చెప్తా, వెయ్యాలి అన్న దానికి ఒకటి చెప్పమని.
సార్ కొద్దిగా అనుకోండి.
అభివృద్ధి కావాలనుకుంటే, మీకు అన్ని సౌకర్యాలు కావాలనుకుంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. మీరు కూడా వాడకట్లు అందరికీ చెప్పాలి, అందరికీ ప్రజలందరికీ కూడా. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, మన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది. చేసినప్పుడు వచ్చాను.
మరి ఈరోజు సంకల్పయాత్రలో భాగంగా 25వ డివిజన్ గౌరవరం తిరగటం జరుగుతుంది. ఇది ఎక్కువగా పేదవారు ఉండే కాలనీ ఇది. మరి ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఇల్లు ఇక్కడ నుంచి ఇళ్ల స్థలాలు 10 కిలోమీటర్ల దూరం లక్ష్మీపురంలో ఇచ్చారని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తానికి ఇష్టం లేక అక్కడ ఇల్లు కట్టలేదు, అక్కడ వదిలేయడం కూడా జరిగింది. వాళ్ళు అక్కడ నుంచి వేరే చోటకి మాకు ఇల్లు ఇస్తే బాగుంటుందండి, 10 కిలోమీటర్లు ఎక్కడికి వెళ్ళగలుగుతాం, మళ్ళీ ఇల్లు ఖాళీ చేయమంటున్నారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ పెన్షన్లు చాలామందికి ఏదైతే ఒక ఆవిడకి వీల్ చక్రాల మీద వెళ్తున్నది, ఆవిడ పెన్షన్ రమారమి సంవత్సరం క్రితం తీసేశారు. ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు చేయట్లేదు. సచివాలయంలో మా అమ్మాయి ఉద్యోగం చేస్తారు అంటే సచివాలయ ఉద్యోగాలు ఉద్యోగాలు కాదన్నప్పటికీ కూడా ఆ ఉద్యోగం వస్తున్నప్పటికీ కూడా మరి తల్లి ఏదైతే చక్రాలు బండి తిరుగుతుందో ఆ పెన్షన్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ కార్పొరేటర్లు కానీ ఇక్కడికి రారు, చూడరు, వాస్తవ పరిస్థితిని చూసుకోకుండా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. అలాగే 4 సంవత్సరాలు 10 నెలలు అయింది, కనీసం కాలనీకి ఒక్కసారి కూడా ప్రజాప్రతినిధి వచ్చిన పాపం లేదు, వీళ్ళకి మంచినీళ్ళు సదుపాయం లేదని చెప్తున్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులను ఏమీ కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితులు ఏమీ లేదు. వాళ్ళు మళ్ళీ సిద్ధం అని అంటున్నారు, దేనికి సిద్ధమో తెలియట్లేదు. ప్రజలందరూ కూడా ఈర్షించుకుంటున్నప్పటికీ కూడా మరి వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఏదో దన్నాలు పెట్టుకుని వెళ్ళిపోతూ ప్రజా సమస్యలు పట్టనట్టుగానే వాళ్ళందరూ ఉంటున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి మీరందరూ కూడా సుముఖంగా పనిచేయండి. రేపు భవిష్యత్తులో ఏం కావాలని చెప్పి మేము అందరం కూడా చెప్తున్నాం. ఎందుకనంటే కొంతమంది ఏదో సంక్షేమం ఇస్తున్నారనేది వాళ్ళు చెప్పినప్పటికీ ఆ సంక్షేమం ఏ విధంగా మీ దగ్గర నుంచి దోపిడీ చేసేస్తున్నారనేది అందరికి కూడా తెలిసింది. వాళ్ళందరూ కూడా రేట్లు పెరిగినాయి, కరెంటు బిల్లు పెరిగింది అనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే ఇక్కడ కాలనీలో అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమం అనేది ఏ విధంగా దోచుకుని ఇస్తున్నారంటే కొంతమందికి పెన్షన్లు ఎలా తీసేశారో ఒకసారి అమ్మఒడి వచ్చిన వాళ్ళకి రెండోసారి రాని పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. తప్పనిసరిగా సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక కలయిక రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు కోసం ఇచ్చేశారో తప్పనిసరిగా ఏదైతే వీళ్ళందరికీ కూడా ఇక్కడ చాలామంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి లోన్ రావాలి, బీసీలు రావాలి, బీసీలకు లోన్లు రావాలి. అలాగే శ్మశాన వాటికి వీళ్ళందరూ కూడా కోరుకోవడం జరిగింది. లోగడ బుజ్జిగారి హయాంలో మరి శ్మశాన వాటికి అక్కడ కొబ్బరికాయ కట్టి కొన్ని పనులు కూడా జరిగినాయి అని చెప్తున్నారు. మళ్ళీ ఏరు రావటం వల్ల అవన్నీ పోయినాయి, మళ్ళీ మరి మీరు వచ్చిన తర్వాత చెయ్యాలనేది వాళ్ళు అడుగుతున్నారు. తప్పనిసరిగా వాళ్ళకి తెలుగుదేశం పార్టీ అధికారంలో రానితోటే వాళ్ళకి శ్మశానం కానీ, అదేవిధంగా ఎవరికైతే పెన్షన్లు పోయినాయో ఆ పెన్షన్లు కానీ రాయించడం జరుగుద్ది. తప్పనిసరిగా వీళ్ళందరినీ కూడా తప్పనిసరిగా జనసేన, తెలుగుదేశం పార్టీకి వేయమని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని సాగనంపితే కానీ మాకు మనుగడ లేదనేది వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలి. 2024 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి అని అనుకుంటే, ఆంధ్ర రాష్ట్రం ఉండాలి అనుకుంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేయాలి. జనసేన తెలుగుదేశం పార్టీని గెలిపించకపోతే ఆంధ్ర రాష్ట్ర కనుమరుగయ్యే పరిస్థితి ఉందనేది మీరు అందరూ తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.